అందరికీ నమస్కారం. ఇప్పుడే నా దృష్టికి వచ్చింది, ఆర్టీవీలో మద్యం వ్యాపార సంబంధంగా నా ప్రమేయం ఉన్నట్టు, నా మనుషులు దానిలో ఇన్వాల్వ్ అయినట్టు ఒక నా ఫోటో వాడుకుంటూ వాళ్ళు ఒక స్టోరీ బోర్డు రన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, నాకు కానీ పార్టీ అధ్యక్షుడిగా పోలిట్ బ్యూరో మెంబర్ అయిన శ్రీనివాస్, నా భర్త అయిన శ్రీనివాస్ రెడ్డికి కానీ ఈ మద్యం సంబంధించిన టెండర్లో ఏ విధమైన సంబంధం లేదు. మీరు ఈ విధంగా అసత్యాలు ప్రచారం చేస్తే దీనికి చట్టపరమైన చర్యలు తప్పకుండా ఉంటాయి. మీరు ఏ విధమైన అవగాహన లేకుండా, ఏ విధమైన స్టడీ చేయకుండా మీరేదో మీ యొక్క వ్యూవర్స్ని పెంచుకోవడానికి నా యొక్క ఇమేజ్ని దెబ్బతీయాలని, నా కుటుంబం ఇమేజ్ దెబ్బతీయాలని చెప్పి, నా భర్త ఇమేజ్ని దెబ్బతీయాలని ప్రయత్నిస్తే మీ మీద డెఫినెట్గా డిఫమేషన్ కేసు, డిఫమేషన్ సంబంధించిన యాక్షన్స్ తప్పకుండా తీసుకుంటాను. ఇది చాలా తప్పు. వివేకంతో, విజ్ఞతతో ప్రయత్నించాలని చెప్పేసి ఆర్టీవీ వాళ్ళకి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. నా ఫోటో వాడుకున్నందుకు, నా మీద తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నందుకు మీ మీద డెఫినెట్గా చట్టపరమైన యాక్షన్స్ తీసుకోబడతాయి.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ఆర్టీవీలో నా శ్రీమతి మాధవి గారు ఎమ్మెల్యే ఆమె ఫోటో పెట్టి లిక్కర్ వ్యాపారంలో ఏదో దందా చేస్తున్నట్టు ఒక స్టోరీ బోర్డు ఆర్టీవీ వాళ్ళు రన్ చేశారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, ఎమ్మెల్యే మాధవి కానీ, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను కానీ, మా కుటుంబం కానీ అరవై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాం. ఎప్పుడు కూడా లిక్కర్ వ్యాపారాలు ఇటువంటి దందాలు మేము ఎప్పుడు ఇన్వాల్వ్ కాలేదు. మా పేరు చెప్పి ఎవరైనా మానుచరులైన ఇటువంటి కార్యక్రమాలు చేస్తే పోలీసులు కూడా చట్టపరంగా చర్యలు తీసుకోండి. ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఒక విజ్ఞత వ్యవహరించాలి. ఏది పడితే అది, ఏ సమాచారం పడితే ఆ సమాచారాన్ని మీరు వ్యూవర్స్ పెంచుకునే దానికో, కొంతమంది మీద మీరు వ్యక్తిగత ద్వేషం పెట్టుకొని పరువు భంగం కలిగించే ప్రసారాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ మీడియా అయిన ఆర్టీవీ మీద కూడా చట్టపరంగా లీగల్ చర్యలు తీసుకుంటాం. ప్రజలు ఎవరు కూడా ఈ ప్ర ఈ అభూత ప్రచారాలు నమ్మొద్దండి. మేము ఎప్పుడు కూడా ఇటువంటి దందాలు ఇన్వాల్వ్ కాము. ఈ విధంగా మళ్ళీ మళ్ళీ ఇటువంటి కథనాలు నడిపినా, మా ఇన్వాల్వ్మెంట్ ఉంది లిక్కర్లలో కానీ ఇంకో వ్యవహారాల్లో కానీ చేసినా కూడా ఖచ్చితంగా లీగల్గా చర్యలు తీసుకుంటాం. పరువు నష్టం దావా వేస్తాం. మేము కడపను అభివృద్ధి చేసేదానికి, కడపను సంస్కరించేదానికి రాజకీయాల్లో ఉన్నాం కానీ ఇటువంటి దందాలు చేసేదానికి రాజకీయాల్లో లేం మేము. మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా ఇట్లా ఇట్లా కథనాలు చేసే వాళ్ళు తెలుసుకోవాలా. ఖచ్చితంగా పోలీసులు కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు. పరువు నష్టం చేసే విధంగా ప్రచారం చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మీద ఖచ్చితంగా పరువు నష్టం దావా వేస్తాం.